మందు బాబులకు శుభవార్త అంట, మందు కొట్టేవాళ్ళు శుభవార్త అంట, తగ్గిస్తాడంట, ఇంకా బాగా తాగండి అని చెప్పేసి ఎంకరేజ్ చేసే పని ఈ చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలన్నీ పాడైపోవాలి. ఎందుకంటే రేట్లు తగ్గించి మంచి క్వాలిటీ ఇస్తాడంట. మన క్వాలిటీలు పెట్టింది ఈయన. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా రాకపోయినా ఈయనంటూ అదే క్వాలిటీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ రోజులో ఆయన ఒప్పందం చేసుకున్నాడో అవే క్వాలిటీలు ఈయన ఇస్తా ఉండే. ఈరోజు అన్ని రకాలుగా ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ తాగుడు మాఫియాలని చెప్పేసి వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి ముందుకు పోతా ఉంటే ఈయన మాత్రం ఎంకరేజ్ చేస్తూ మందు బాబులు శుభవార్త అని చెప్పేసి మీటింగ్లో చెప్పి తగ్గిస్తా అని చెప్పేసి మంచి మందు పెడతా అని చెప్పేసి ఆ కుటుంబాలను నాశనం చేసేదానికే చంద్రబాబు నాయుడు ఉన్నాడని గమనించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా మీ కుటుంబాలు బాగుండాలని చెప్పేసి ఆలోచించే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ పరంగా ఇరవై ఐదు లక్షల ఐదు లక్షల రూపాయలు ఉండింది. ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీకి పెట్టలే. ఆరోగ్యశ్రీ పెట్టిందే రాజశేఖర రెడ్డి గారు, ఆరోగ్యశ్రీ పెట్టిందే పేదల కోసం రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజుల్లో ఆయన అన్ని రకాలుగా చేసిన విషయాలు కూడా అందరూ గమనించారు అని కూడా తెలుసు. ఏదున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షలు పెట్టినా అంటే ఆషామాషా కాదు. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఎక్కువైతా ఉన్నాయి, దాని పరంగా ఎలాంటి ఇబ్బంది పడరా అని చెప్పేసి దాని సూచనలు కూడా ఇస్తున్నాడు. ఎక్కడికి పోవాలా ఏం లేదని కూడా త్వరలోనే నిన్న కూడా మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఎక్కడికి పోవాలా అనేది కూడా విషయాలు వాళ్ళకి తెలియాలని చెప్పేసి. ఎందుకంటే ఇరవై ఐదు లక్షలు ఇచ్చినా కూడా కొంతమంది ఏం చేస్తా ఉన్నారు తెలియక ఇబ్బంది పడతా ఉండే పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అన్ని వివరాలు చెప్పాలని చెప్పేసి చెప్పే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ముందడుగు వేస్తా ఉన్నాడు. ఇలాంటివి చెప్పాలి కానీ ఇష్టానుసారంగా అధికారం వచ్చేదానికి ఇష్టం వచ్చినట్ల హామీలు ఇచ్చుకుంటూ పోతే ఆ రోజులో ఇవి ఇస్తేనే శ్రీలంక అవుతా అన్నాడు, మళ్ళీ ఇవి ఇస్తే మీకు నీవు ఇచ్చే స్కీములు ఇస్తే ఏమవుతుందో తెలియదు. పాకిస్తాన్ అవుతుందో లేకపోతే ఇంకోటి అవుతుందో తెలియదు. ఆ పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. పెద్ద పెద్ద దేశాలన్నీ పండుకున్నాయి, మన దేశం మాత్రం భారతదేశం మాత్రమే ఎంతో అంతో ఆర్థికంగా బాగుందనే చెప్పేసి కూడా గమనించాలి. అంతే మన రాష్ట్రాన్ని కూడా అధోగతి పాలు చేయాలని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడికి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా దానికి తోడుగా ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన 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 అడుగులో అడుగు వేస్తూ ఉన్నాడు. ఏదున్నా అవినీతిని అంతం చేస్తా అని చంద్రబాబు నాయుడు ఇష్టానుసారంగా తిట్టినవాడు ఇప్పుడు వెనకడుగు వేసుకుంటూ ఆయనలో అడుగులు అడుగులు వేసుకుంటూ పోతా ఉన్న పరిస్థితి కూడా ఈరోజు ఉందని కూడా ప్రజలు గమనిస్తారు. ఏదున్నా మంచి పనులు చేసే విషయంలో ఈ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది ప్రజలకు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమాలు అందిస్తున్నందుకు కూడా అధికారులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఇవ్వాలన్నా సర్వే చేయాలా, రాళ్ళు పాతల్లా, నంబర్లు వేయాలా, దాని పరంగా ఇమ్మీడియట్గా మనం కూడా దాని మీద ధ్యాస పెట్టినాం కాబట్టి ఇంత మాత్రం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇవి మనం ఇస్తా ఉన్నాం కాబట్టి సరిపోయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆల్రెడీగా వాళ్ళ కార్యకర్తలకి నాయకులకి ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడో ఆలోచన చేసి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసిన పరిస్థితిలో ఈరోజు భగవంతుడు ఉన్నాడు కాబట్టి ప్రజల పరంగా వాళ్ళకి న్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మంచి కార్యక్రమాలకు ముందుంటా, ప్రజలు కూడా ఆలోచించుకోమని చెప్తాను. మీరు ఆలోచించుకునే విషయాల్లో మీరే ఆలోచించుకొని ముందడుగు వెళ్ళాలని చెప్పేసి కూడా ప్రజలు కోరుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్కారం. కౌడల్పేటలో బ్యాలెన్స్ ఉన్నవి, తర్వాత రా మండిగిరికి సంబంధించిన బ్యాలెన్స్ అన్నీ కూడా ఇచ్చేసిన పూర్తి స్థాయిలో వాళ్ళకందరూ కూడా రెండు వేల నూరు ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి ఇచ్చినారో అవన్నీ పట్టాలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇంకా మిగిలినాయి రాజశేఖర రెడ్డి ఇచ్చిండే స్థలాలు ఇంకా రాయలసీమల దగ్గర ఇంకా ఉన్నాయి, అవి కూడా ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే వార్డు వైజ్గా తీసుకొని ఎన్నైతే వస్తూ ఉన్నాయో, ఎవరెవరైతే టిడ్కోలో ఇండ్లు వచ్చినాయో, లేకపోతే జగనన్న కాలనీ కూడా అప్లై చేసినారు, డబల్ డబల్ అప్లై చేసింటారు, వస్తాయో రావని ఉద్దేశంతో చేసిన వాళ్ళంతా ఉంటారు. అలాంటివన్నీ పక్కకు పెట్టేసి ఇవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా విషయం ఏమంటే ఇప్పుడు మన కిషోర్ వార్డులో తిరిగినప్పుడు దాదాపుగా నూట పద్నాలుగు మంది పట్టాదారులు ఉన్నారు రెండు వేల వరకు కట్టిన వాళ్ళు. అది ఏమైందంటే టిడ్కో ఇండ్లు కట్టిండే స్థలములో పోయినాయి అవి అవి ఇబ్బంది వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజుల్లోన ఉన్న స్థలంలోనే కట్టినారు వాళ్ళంతా కూడా. పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చేసిన పని ఏమంటే రాజశేఖర రెడ్డి గారు ఒక ఆలోచనతో ఇచ్చినాడు. ఎందుకంటే సెంటర్న్నర ఇచ్చేస్తే వాళ్ళు సొంత ఇల్లు కట్టుకుంటారు, ఇండిపెండెంట్గా ఉంటారని చెప్పేసి. ఈ మహానుభావుడు వచ్చేసి టిడ్కో ఇండ్లు కట్టాలని చెప్పేసి వాళ్ళ లాభపడేదానికే స్క్వేర్ స్క్వేర్ ఫీట్ ప్రకారంగా ఎక్కువ పెంచి అవి ఏదో ఉద్ధరించినట్లా చేసే పని చేసి, ఎందుకంటే ఎవరికి కూడా అపార్ట్మెంట్లు అంటే ఇష్టం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఎవరు కూడా అపార్ట్మెంట్లు లైక్ చేయరు. అదేదో వచ్చిందని చెప్పేసి దండుకునే దానికి ఆ కార్యక్రమాన్ని అందించినారు. ఇప్పుడు పొమ్మన్న అది కూడా త్వరలోనే పెడతాను. టిడ్కో ఇండ్లు ఎవరెవరికైతే కీస్ ఇచ్చినామో, అలాట్ చేసినామో, ఎవరెవరైతే దాంట్లో కరెంటు మీటర్ కట్టుకున్నారో వాళ్ళందరూ కూడా నీళ్లు లేవని చెప్పేసి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నీళ్లు లేవని చెప్పేసి, నీళ్లు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, డ్రైన్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, అన్ని రకాలుగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే అక్కడికి పోతే కదా వీళ్ళు నీళ్ళన్నీ ట్యాంకులకి ఎక్కిచ్చేది. ఎందుకంటే కొంతమంది చూసేకపోయినప్పుడు ఏం చేస్తా ఉన్నారంటే కుళాయిలు వదిలేసి ఉంటారు ఆడ, ఆ నీళ్ళని వేస్ట్ అయిపోతా ఉన్నాయి. అది వాళ్ళు అడుగుతా ఉండే అధికారులు చెప్తా ఉండేది ఏమంటే వాళ్ళు ఎవరో చూసేకపోయిన వాళ్ళు కుళాయిలు తిప్పింటారు, తిప్పినప్పుడు మర్చిపోయి అట్లే పోయి ఉంటారు, నీళ్ళు వదిలేసి అవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ విషయాలు కూడా వాళ్ళు చెప్పినారు మాకు. అందుకే నేను చెప్పేది ఏమంటే అందరికి కూడా ఇది గడప గడప అయిన తర్వాత ఎవరో పది పది వాళ్ళు వాళ్ళని పిలుస్తాం. పది పది వాళ్ళు వాళ్ళని పిలిపించి ఏం సమస్య ఉందని తెలుసుకొని సమస్య లేదని చెప్పేసి కూడా తెలియజేసి నీళ్ళ ఇబ్బంది అసలుగా లేదని చెప్పేసి చెప్పి వాళ్ళని ఇంట్లో చేరండి అని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కలుగూరు గంప మాదిరిగా అందరు నలభై వాళ్ళు వాళ్ళు పిలిచినామంటే ఎవరు ఏమైనా అర్థమయ్యే పరిస్థితి కాదు. అందుకే పది పది వాళ్ళు పిలమని చెప్పిన. పది వాళ్ళు పిలిచినామంటే ఎంతమంది ఉన్నారని తెలిసిపోతుంది ఆ వాళ్ళలో. ఆ వాళ్ళ ప్రకారంగా ఏ ఏ బ్లాక్లు వచ్చాయని చెప్పేసి కూడా తెలిసిపోతుంది. డబుల్ బెడ్రూమ్లు కూడా ఇప్పుడు కడతా ఉన్నారు, స్టార్ట్ అయినాయి, అన్ని రకాలుగా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. పోతూ జగనన్న కాలనీ కూడా పోయేస్తాం, మీ అందరి సహకారంతో జగనన్న కాలనీ పోతే అక్కడ కూడా దాదాపుగా నా ఐదు వేల ఇంట్లు కడతా ఉన్నారు. అవి కూడా ఎవరెవరైతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినారో వాళ్ళందరికీ కూడా ఆ స్థలాలు కేటాయించే విషయంలో స్పీడప్ చేసినారు వాళ్ళని కూడా. అందుకే అవి కూడా ఒకసారి పోలేదు కాబట్టి గడప గడపలో ప్రోగ్రామ్ ఉన్నా కాబట్టి పోలేకపోయినాం. ఈ టిడ్కో ఇండ్లు జగన్ ఇండ్లు రెండు కూడా సందర్శిస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అర్జెంటుగా టిడ్కో ఇండ్లు ఎవరైతే మనం అలాట్ చేసినారో, ఎవరైతే కీస్ ఇచ్చినామో వాళ్ళందరూ కూడా చేరాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ పోయిన టిడ్కో ఇండ్లు పోయిన వాళ్ళు ఎవరైతే బాధపడే పని లేదు, వాళ్ళని కూడా ఇవి కొన్ని అది నా జగనన్న కాలనీలో వచ్చిన కానీ లేకపోతే టిడ్కో ఇండ్లు వచ్చిన వాళ్ళకి కానీ డబల్ డబల్ వచ్చింటే డబల్ డబల్ ఇచ్చే పరిస్థితి ఒకటే ఇస్తాం కాబట్టి, లేకపోతే రెండు వేల నూరు ఎవరికి ఇచ్చినామో వాళ్ళు కూడా ఉంటాయి, మిగులుతాయి కాబట్టి జగనన్న కాలనీలోనో లేకపోతే మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకి ఇచ్చేదానికి నేను సహకరిస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా రాజశేఖర రెడ్డి తీసుకున్న స్థలమే కానీ చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పరిపాలనలో ఒక సెంటు భూమి తీసుకొని ప్రజలకు ఇచ్చినాము అనేది ఎక్కడా లేదు. ఏ ఎక్కడ రాష్ట్రంలో కూడా ఎక్కడా లేదు, ఆదోన్లో లేదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు వచ్చినాకే దాదాపుగా ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర, రాయనగర్ దగ్గర స్థలాలు కేటాయించే పరిస్థితి చేసిండేది రాజశేఖర రెడ్డి గారే. ఇక్కడ దాదాపుగా నూట నూరు ఎకరాలు తీసుకున్నారు, నూట పది ఎకరాలు తీసుకున్నారు. దాదాపుగా ఇక్కడ డెబ్బై ఎకరాలు తీసుకున్నారు. నూట ఎనభై ఎకరాలు ఆ రోజుల్లో కొన్నాం, కొని ఇచ్చినాం. అంతేగాని మళ్ళీ వచ్చిన అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు కూడా మళ్ళీ తీసుకోలేదు. అప్పుడువి అవి ఎందుకంటే పెండింగ్ ఉండేవి కాబట్టి అవన్నీ పెండింగ్ ఉండేవి. ఇప్పుడు అందరికి కూడా రెండు వేల నూరు ఎవరెవరైతే సర్వే చేసి వాళ్ళు వాళ్ళు తిరిగినప్పుడు వచ్చిన కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా చాలా సంతోషపడుతూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే సెంట్ అన్నారు కాబట్టి మాకు స్థలాలు ఉండాలని చెప్పేసి ఆలోచనతో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. ఏదన్నా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే విషయంలోన జగన్ ప్రభుత్వం చేస్తుంది, రాజశేఖర ప్రభుత్వం చేసిందే కానీ ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు అబద్ధాలు చెప్పేసి మాయమాటలు చెప్పేసి మళ్ళా మీ ముందుకు వస్తారు. ఒకటే చెప్తా ఉన్నాను, వీళ్ళు ఎన్ని స్కీములు పెట్టినా ఆరోగ్యశ్రీకి తగ తగలదు.
ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక కుటుంబానికి ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అంటే ఆరోగ్యశ్రీ అనేది చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యపరంగా ఇప్పుడు ఎక్కువ ఆలోచన చేస్తే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ బస్సు ఫ్రీ ఇచ్చినా ఉపయోగం ఏం లే. ఏది చదువులకి పూర్తి స్థాయిలో ఇస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్తా ఉన్నారు. అదే కాకుండా మళ్ళా పద్దెనిమిది ఏళ్ళకే పదహైదు వందలు ఇస్తామంటారు. అంటే ఎంత అయితే మీరు ఆలోచన చేసుకోండి, మీ ఆలోచన చేసినా కూడా మీరే చెప్పగలుగుతారు. నిరుద్యోగ భృతి ఇస్తా అంటారు. నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఎప్పుడు చెప్తా ఉంటాడు చంద్రబాబు నాయుడు. నిరుద్యోగ భృతి ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక పది మందికి ఇస్తూ ఉంటాడు. ఆయన అలవాటు అదంతా కూడా. సిలిండర్లు ఫ్రీ అంటాడు. ఇవన్నీ కాదు, ఇవన్నీ కాకుండా ఆరోగ్యపరంగా విద్యకి వైద్యకి వైద్యానికి సరిపడా సహకారం ఇస్తే చాలు. కానీ ఇష్టానుసారంగా అధికారంలోకి రావాలని ప్రయత్నంలో ఇవన్నీ చేసుకుంటూ పోతే అభివృద్ధి అనేది ఎక్కడా ఏర్పడదు. ఏదో జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇంతవరకు ఏదో చేయగలుగుతా ఉన్నాడు కాబట్టి చేస్తూ పోతా ఉన్నాడు కాబట్టి నీ అప్పులు కట్టుకొని మళ్ళా దాన్ని స్కీములు సంక్షేమ పథకాలు ఇస్తూ కరోనా వచ్చినా కూడా భయపడకుండా ముందడుగేసినటువంటి ముఖ్య.
బాను.